ఇండియా టుడే ఛానల్కు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. సీనియర్ journalist rajdeep సర్దేశాయ్ ఈ ఇంటర్వ్యూ చేశారు. ఈరోజు అంటే సోమవారం రాత్రి 10:30 గంటలకు ఇండియా టుడేలో ఇది పూర్తి స్థాయి ఇంటర్వ్యూ ప్రసారం కాబోతోంది. ప్రోమోలో పలు ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి సమాధానాలు ఇచ్చారు. ఆ ప్రోమోలో కూడా నరేంద్ర modi కి మీకు మధ్య ఉన్న సంబంధాలు ఎలాంటివి అని rajdeep సర్దేశాయ్ ప్రశ్నించారు. నేను ముఖ్యమంత్రిని, ఆయన ఒక ప్రధాని. ఇక రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధాని మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయో అలాంటి సంబంధాలు మాత్రమే తమ మధ్య ఉన్నాయని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ప్రస్తుతం నరేంద్ర modi, చంద్రబాబు కలిసి ఉన్నారు, వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారు, తనకు వ్యతిరేకంగా ఉన్నారని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఒకవేళ కేంద్రంలో నరేంద్ర modi కి ఓ 20 ఎంపీ సీట్లు తక్కువగా వచ్చి మీ దగ్గర ఆ 20 సీట్లు ఉంటే మద్దతు ఇస్తారా బీజేపీకి అని ప్రశ్నించినప్పుడు ఇది ఒక పూర్తి ఊహాజనితమైన ప్రశ్న అని జగన్మోహన్ రెడ్డి కొట్టిపారేశారు. ప్రస్తుతం modi, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరూ నాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, నేను వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాను. ఇలాంటి సందర్భంలో వాళ్ళకు మద్దతు నేను ఇస్తానా అన్న ప్రశ్న ఉత్పన్నం కావడమే ఒక ఊహాజనితమని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. మీ చెల్లెలు షర్మిల కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఎలా అనిపిస్తోంది, బాధిస్తోందా అన్న ప్రశ్నకు ఆమె ఎన్నికల్లో పోటీ చేస్తున్నందుకు తనకు బాధగా లేదు, కానీ ఆమె ఎన్నికల్లో ఓడిపోబోతున్నారు, డిపాజిట్లు కోల్పోబోతున్నారు, అదే తనకు అత్యంత బాధగా ఉంది అని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ రాష్ట్రంలో తన చెల్లెల్ని నడిపిస్తున్నది, కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నది చంద్రబాబు నాయుడు అని జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డి ద్వారా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని తన చెల్లెల్ని చంద్రబాబు నాయుడే నడిపిస్తున్నారంటూ కూడా ఒక తీవ్రమైన ఆరోపణ కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. నేను ఈ రాష్ట్రంలో ఇప్పుడు టీడీపీ బీజేపీతో మాత్రమే కాదు కాంగ్రెస్ పార్టీతో కూడా పోరాటం చేస్తూ ఉన్నానని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఒకప్పుడు తన తండ్రి పేరును ఛార్జ్షీట్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ, తనపైన అప్పట్లో కాంగ్రెస్ టీడీపీ కలిసే తనపైన తప్పుడు కేసులు పెట్టాయి. అలాంటి పార్టీతో ఇప్పుడు తన చెల్లెలు కలిసిపోయింది. ఆమెను ఆడిస్తున్నదైతే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ద్వారా ఆడిస్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు. మరిన్ని ప్రశ్నలు కూడా జగన్మోహన్ రెడ్డికి rajdeep సర్దేశాయ్ ప్రశ్నలు సంధించారు. పూర్తి స్థాయి ఇంటర్వ్యూ సోమవారం రాత్రి 10:30కు ప్రసారం అవుతుంది.